Hi, hello, good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజైతే పోలిpadyami కార్తీక మాసం చివరి రోజు ఎలా చేసుకున్నాను అనేది చిన్న వీడియో అయితే తీసానండి. మంతంతా పూజలు అయితే చేసుకొని లాస్ట్ పోలిపాడ్యమికి దీపాలు అయితే ఈ విధంగా వదులుతాను. అండ్ ఎన్ని ఒత్తులు వదిలేను ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే తులసి మొక్క దగ్గర క్లీన్ చేసుకొని అక్కడ కొంచెం పసుపు రాసి పద్మ ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని దాని మీద ఇదిగోండి బేషన్ పెట్టుకొని బేషన్లోని వాటర్ పోసుకొని వాటర్లో కొంచెం పసుపు వేసుకొని అండ్ కుంకుమ కూడా వేసుకొని అక్షతలు కూడా వేసుకున్నాను. ఈ విధంగా దీపాలు విడిచిపెట్టడానికి అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్ సపోర్ట్ చేయండి గైస్. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత అందులో కొన్ని పువ్వులు అయితే బంతి పువ్వులు అండి ఇలాగ తుంచేసి కొంచెం అలా వేసుకున్నాను. ఇంకా తులసి మొక్క దగ్గర అండ్ అలోవెరా మొక్క దగ్గర కూడా వేసుకున్నాను. చామంతి పువ్వులు అలంకరించుకున్నాను. అండ్ అరటిదవ్వ అండి, అరటిదవ్వ తీసుకొని ఇందులోని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని 5 దీపాలు వెలిగించానండి. 5 దీపాలు అంటే ఈచ్ 2 ఒత్తులండి. ఒక్కొక్క దీపంకి 2 2 ఒత్తులు అనమాట. సింగిల్ దీపం సింగిల్ ఒత్తి అయితే ఎప్పుడు కూడా వెలిగించకూడదు, 2 లేకుంటే 3 అయినా వెలిగించుకోవాలి. అందుకని చెప్పేసి నేనైతే ఒక్కొక్క దీపంకి 2 2 చొప్పున 10 అన్నమాట ఉంటాయి ఇవి. ఈ ఒత్తులు వచ్చేసి రాత్రే నానబెట్టుకున్నాను. ఆవు నెయ్యి అండ్ నువ్వుల నూనెలోని నానబెట్టుకున్నాను. ఒత్తి నెత్తిలోని ఆవు నెత్తిలో నానబెట్టుకున్నా కానీ ముద్ద అయిపోయి గట్టిగా అయిపోతుందండి. అందుకే కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇలా వస్తాయి అన్నమాట. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని నానబెట్టుకోవాలి. మనకి నదికి చెరువులకి వెళ్ళే అవకాశం లేనప్పుడు ఇంట్లోనే ఈ విధంగా తులసి మొక్క దగ్గర అయితే దీపాలు వదులుకోవాలి, మరి తప్పదు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఇంక ఇంతేనండి, బయటకు వెళ్ళేది లేకుండా మనం ఎక్కడుంటే అక్కడే ఇంకా భగవంతుని స్మరించుకొని పూజలు చేసుకోవడమే. నేను ఎవ్రీ ఇయర్ అయితే ఈ విధంగా చేస్తాను.
ఇంకా 360 ఒత్తు అయితే పెద్ద ఒత్తు కాబట్టి అది బరువుకి మునిగిపోతుందని చెప్పి కొబ్బరి చిప్పలోని అది క్లీన్ చేసుకుని దానికి బొట్టు పెట్టి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు వేసి అందులోని పెద్ద ఒత్తు వేసి వెలిగించానండి. నేనైతే ఈ పోలిపాడ్యంకి ఎన్ని దీపాలు ఎన్ని ఒత్తులు వదులుతానేసి తమ్మునేలు పెట్టాను కదా, చెప్తున్నానండి. 365 ఒత్తు ఒకటి అండ్ ఈ 5 దీపాలు అండి. ఈ 5 దీపాలు ఈచ్ 2 అన్నమాట ఒత్తులు. ఈ దీపాలు నీటిలో వదిలేయాలి. దీపాలు బాగా కాలాలంటే దీపాల చివర్లకి కొంచెం హారతి కర్పూరం వెలిగిస్తే దీపాలు తొందరగా బాగా వెలుగుతాయండి. పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. ఎర్లీ మార్నింగ్ 3:30కే లేచాము. 4:30 అయ్యేసరికి దీపాల అలంకరణ, దీపాలు వదలడాలు అయిపోయాయి. ఒక దీపం వెలిగింది అనుకున్నాను కానీ వెలగలేదండి, మళ్ళీ వెలిగిస్తున్నాను. దీపాలు ఎప్పుడు కూడాను వెలిగించేటప్పుడు మ్యాచ్ బాక్స్ అగ్గిపెట్టెతో కాకుండా ఇలాగ అగరబత్తీలతో వెలిగించుకోవాలి. ఓం నమః శివాయ. చూడండి దీపాలు ఎంత బాగా వెలిగాయో. మన ఇంట్లోనే చక్కగా మంచి వాతావరణంలోని సక్సెస్ఫుల్గా దీపాలు వెలిగించడం అయిపోయింది. ఇంకా గంట కొట్టి నివేదన పెట్టేసి హారతి ఇచ్చేసానండి. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాం. తర్వాత ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీద కూడా ఒక దీపం వేసి వెలిగించాను. ఈరోజు ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చండి. దీపాలు వెలిగించడంలోనే ఈరోజు ఒక విశిష్టత ఉంటుంది. దీపాలు వదలడమే. ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు, ఎన్ని దీపాలైనా నీటిలో వదలవచ్చు, అది మన ఇష్టమే. ఈ విధంగా బాల్కనీలోని తులసి మొక్క దగ్గర దీపాలు వదిలి ఇంక ఇంట్లోని కూడా పూజ చేసుకొని టెంకాయ, పళ్ళు, కాయలు అన్నీ కొట్టి ఇంట్లో కూడా పూజ చేసుకున్నానండి. ఇది ఈరోజు మా పూజ. మ్యూజిక్ ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching. Finally హారతి ఇచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. Thank you.